మంత్రి కొల్లు రవీంద్ర గారు మాట్లాడుతా, నేను ఆగమన్నానని మా కార్యకర్తలు అందరూ ఆగుతున్నారు, లేకపోతే ఎప్పుడో మొత్తం అలకోలం అయిపోయేది వైసీపీని. నేను ఆగ రోడ్ల మీద తిరగరు, ఇళ్ళలో ఉంటాను, ఇళ్ళల్లో ఉండరు ఉండరు.
రోడ్ల మీద తిరగం, ఇళ్లల్లో కూడా ఉండమా? అంటే బందర్లో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలందరినీ కొల్లు రవీంద్ర గారు కట్టేసి ఉంచుతున్నాడు కాబట్టి పేర్ని నాని కానీ వైసీపీ వాళ్ళందరూ రోడ్ల మీదకి రాగలుగుతున్నాం, ఇళ్లల్లో తిరగలుగుతాం, ఇళ్లలో ఉండగలుగుతాం. లేకపోతే మమ్మల్ని ఇళ్లలో కూడా ఉండనివ్వరు అన్న అన్నారు వారు.
అవును.
ఇప్పుడు ఆయన ఇంటి పేరు కొల్లు తీసి సొల్లు పెట్టుకుంటే బాగుంటుంది. ఆ కొల్లు వంశస్థులకే నామోషి ఇట్లాంటి వాడు ఉంటాం ఆయన. ఇప్పుడు కొల్లు రవీంద్ర గారికి ఒకటే చెప్తున్నాం, అయ్యా మీ కార్యకర్తలని వదిలేసి చూడు, కత్తోటి తీసుకుని వాళ్ళు నువ్వు కట్టేసిన తాళ్ళు పరాపరా కోసేసి వదిలేసి చూడు, వాళ్ళు నిన్ను తిరగబడి తన్నపోతే అప్పుడు అడుగు. నీ తెలుగుదేశం ఇవాళ బందర్లో పరిస్థితి ఏంటి అంటే, నువ్వు తాడేసి కట్టేసి అన్నావు కదా, నువ్వు తాడేసి కట్టేసేసిన పరాపర కత్తోటి తీసుకుని ఆ తాడు కోసేస్తే నీ గన్మెన్లు ఉన్నా సరే నిన్ను కుమ్ము కుమ్మి సా కొట్టపోతే అప్పుడు అడుగు. కడుపు రగిలిపోయి చచ్చిపోతున్నారు కార్యకర్తలు అందరూ. మన ఇంట్లో వాళ్ళు భాషాగాడు, శివరామకృష్ణ గాడు, మన సమాధుల దొడ్డి దగ్గర బాబాయ్, మీ కుమ్ముడికి కార్యకర్తలందరూ అల్లాడి ఏడుస్తున్నారు. ఏంట్రా బాబు మన జెండా మోసింది, బాధలు పడింది, వీళ్ళందరూ సంపాదించేసుకుంటాక ఏంటి బాబు అని చెప్పని. కాబట్టి ఒకసారి అందుకే మీకు వినయంగా ఆహ్వానిస్తున్నాం మిమ్మల్ని. మీరు ఒక కత్తి తీసుకుని మీ కార్యకర్తలు కట్టేసిన తాళ్ళని పరపర కోసేయండి. నేను చెప్పింది నిజం జరగకపోతే, మీ కార్యకర్తలు నిన్ను కుమ్మిపోతే అప్పుడు నన్ను అడుగు మళ్ళీ.